Hello everyone, first of all welcome to my channel Bezawada అమ్మాయి. మీ అందరు ఎలా ఉన్నారు? I hope మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మనం ల్యాగ్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో ఏంటంటే ఫస్ట్ టైం మా తమ్ముడు అనుకోకుండా ప్లాన్ చేయకుండా హైదరాబాద్ వెళ్ళాడు. అసలు ఫస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళిన వాళ్ళకి ఎగ్జైట్మెంట్ ఎలా ఉంటుందో మా అందరికీ తెలిసిందే కదా. ఈ టూ డేస్ అయితే హైదరాబాద్లో ఉన్నాడు. ఈ టూ డేస్లో ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళాడు అన్నది వీడియో మొత్తం చేశాడనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మీ తమ్ముడు వెళ్తే నువ్వెందుకు వీడియో పెట్టడం అనుకుంటున్నారా? మా తమ్ముడు అయితే ప్రతి ఒక్కటి వీడియో తీసి నాకు పెట్టి నన్ను ఏడిపించి వీడియో పెట్టమన్నాడు. ఫస్ట్ టైం కదండి హైదరాబాద్ వెళ్ళినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. తమ్ముడు కోరిక మేరకు అయితే వీడియో పెట్టడం జరుగుతుంది. మనమైతే ఇప్పుడు కూడా ఒక్కసారి కూడా హైదరాబాద్ వెళ్ళలేదు. మనం కూడా వీడియోలో చూసినట్టుండిద్ది కదా అని వీడియో మొత్తం చూసాము. చాలా హ్యాపీగా ఉంది. ఫుల్ వరకు వీళ్ళైతే ఎంజాయ్ చేశారు నన్ను తీసుకెళ్లకుండా. ఎందుకురా మీరు ఎంజాయ్ చేశారు నన్ను తీసుకెళ్లకుండా అంటే అనుకోకుండా మేము వెళ్ళామని చెప్తున్నాడు అనమాట. మేము ఎక్కడ వచ్చేస్తామని చెప్పబెట్టకుండా వెళ్ళిపోయారు. వీళ్ళైతే చార్మినార్కి వెళ్ళారు. చార్మినార్ మొత్తం మందే, ఇదంతా మందే అన్నంత రేంజ్లో తిరిగేస్తున్నారు. ఇక్కడైతే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు సెల్ఫీస్ తీసుకోవడము, ఫొటోస్ తీసుకోవడంలో మునిగిపోయారు. ఇక్కడ నుంచి వ్యూ చూస్తుంటే చార్మినార్ చాలా బాగుంది. ఈ ప్లేసెస్లో స్ట్రీట్ షాపింగ్ చేస్తే భలే ఉంటుంది కదా. మనకి ఎక్కడికి వెళ్ళినా ముందు స్ట్రీట్ షాపింగే. అబ్బాయిలకైతే ఫుల్గా ఎంజాయ్ చేసామా లేదా అన్నట్టు ఉంటుంది. మనమైతే ఎప్పుడు వెళ్ళినా స్ట్రీట్ షాపింగ్ అనుకుంటాం. ఇక్కడ చూడండి పావురాలు భలే ఉన్నాయి కదా. ఇక్కడ కూర్చుంటే కొంతసేపు చాలా మనశ్శాంతిగా అనిపించిద్ది. మా వాళ్ళు అయితే ఇక్కడ పావురాలకి దానా వేసి చాలా హ్యాపీగా కూర్చున్నారంట. నీతో ఏ గొడవ లేకుండా మేము వెళ్ళామని చెప్తున్నాడు తమ్ముడు. తమ్ముడు చూడండి, తమ్ముడు నేను కలిసానంటే రీల్సే. ఎక్కడికి వెళ్ళినా ముఖ్యంగా ఆనవాయితీ మాత్రం మనం అస్సలు మర్చిపోకూడదు, రీల్స్ చేయాలి. మా వాళ్ళు అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యారు వేరే ప్లేస్కి. ఈ బిల్డింగ్స్ చూసారా? మేమైతే చిన్నప్పుడు హైదరాబాద్ అంటేనే ఒక బిల్డింగ్స్ అని ఒక ఊహలో ఉండేవాళ్ళము. హైదరాబాద్ వెళ్తే పెద్ద పెద్ద బిల్డింగ్స్ చూడాలి హైదరాబాద్లో అనుకునే వాళ్ళము. ఇప్పుడైతే మా వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో మీరు గెస్ చేయండి. మా వాళ్ళైతే కుమారి ఆంటీ ఫుడ్ అంటారు కదా, ఈ మధ్య చాలా ఫేమస్ అయిపోయారు, వైరల్ అయ్యారు ఆంటీ గారు. ఆంటీ గారి దగ్గరికి వెళ్తే వెళ్తున్నారు. ఆంటీ గారి దగ్గర ఫుడ్ దొరకడం ఒక ఎత్తు అయితే ఆ ఫుడ్ ప్లేట్లో ఉండడం ఒక ఎత్తు అనమాట. ముందు హడావిడిలోనే ఆ ప్లేట్లో ఫుడ్ పడిపోయిద్దా అని భయము, తోసుకొని తోసుకొని వీళ్ళైతే వెళ్ళారంట. ఇంతకీ ఫుడ్ ఎలా ఉందని అడిగితే ఫుడ్ అయితే చాలా బాగుందని చెప్తున్నారు. ప్లేట్లో ఫుడ్ ఇంతకీ ఉందా తిన్నారా అని అడిగాను. తిన్నాము, చాలా బాగుందని చెప్తున్నారు. వీళ్ళైతే ఇంకో ప్లేస్కి మళ్ళీ వెళ్ళి స్టార్ట్ అయ్యారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ ప్లేసెస్ తిరిగేస్తున్నారు. నేనైతే ఇవన్నీ తిరగడం చూసి మమ్మల్ని తీసుకెళ్లకుండానే వెళ్ళారని గొడవ చేశానన్నమాట. వాళ్ళైతే ఇంకోసారి వెళ్ళినప్పుడు తీసుకెళ్దాంలే అని అంటున్నారు. ఇక్కడ చూడండి ఈ బ్రిడ్జ్ అయితే భలే ఉంది కదా. నా నైట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ మొత్తం తిరిగేశారు. ఇవన్నీ పార్క్కి కూడా వెళ్ళారు వీళ్ళు. మొత్తం తిరిగేసి ఓపిక ఉందారా మీకు టూ డేస్ వెళ్ళారంటే మాకెందుకు ఓపిక ఉండదు తిరగడానికి అని అంటున్నారు. అమ్మాయిలకైతే చాలు ఒక కిలోమీటర్ నడిచి పడిపోతాం, అబ్బాయిలకి ఏముంది ఫుల్గా ఎంజాయ్ చేస్తారనమాట. నాకైతే ఈ వాటర్ అంటే భలే ఉంది కదా, వాటర్లో తిరగడం అంటే భలే ఇష్టము. వీళ్ళైతే ఫుల్గా తిరిగేసి ప్రతి ఒక్కటి సెల్ఫీస్ వీడియోస్ తీసుకున్నారు. దిగిన వంద ఫోటోల్లో ఒక ఇరవై ఫోటోలు పెట్టి వీడియో చేయన్నాడు. ఏం చెప్తాం ఇంకా, సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం కదా అని ఉన్న వాటిలోనే వీడియో తీశాను. వీళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. చూడండి ఎంత బాగుందో కదా ఇక్కడ నుంచని. ఇక్కడ నుంచి కొంతసేపు నుంచుంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా వాళ్ళైతే హైదరాబాద్లో ఫుల్గా ఎంజాయ్ చేశారు. If you like my videos please subscribe.